చూద్దాం రండి ఏముందో. చూడండి, మన పేరు కూడా రాసేసి పెట్టి పంపించినారు, ఎక్కడన్నా పోతుందేమో అనేసి. మళ్ళీ ఈ పెద్ద పార్సల్కి మళ్ళీ పేర్లు ఊర్లు అన్నీ రాసినారు. దేవుడా, ఏమో ఎన్ని వేసినారో ఏమో అసలు అర్థం కావడంలా. చూడండి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో. ఏమో చూస్తా ఉంటే వస్తానే ఉందండి. ఎంత చుట్టినారో ఏమో చూడండి. ఎంత కష్టం, ఎంత కష్టపడి ప్యాక్ చేసినట్టున్నారో ఇంటి దగ్గర. ఇంకా ఉంది, తీస్తూ ఉంటే వస్తానే ఉంది. చూసారా, ఎప్పుడో అంటా ఉన్నారు కదా ఏదో సామెతలో, సామెత కాదు జరిగిన కథ అనమాట. అక్షయ పాత్ర తీస్తా అంటే వస్తుంది అనేసి, అలాగ అక్షయ పాత్రలాగా తీస్తా అంటే వస్తానే ఉందండి. ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించినారంటే ఇంత ఇంటి దగ్గర నుంచి అంత జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించినారు. చూద్దాం ఇంకా ఎన్ని ఉన్నాయి. అమ్మా ఇంకా ఎన్ని ఉన్నాయో దేవుడా. ఒక పక్కన అయిపోయింది. పక్కన చూడండి, తీస్తుంటే వస్తూనే ఉంది. పూర్వము శ్రీకృష్ణుడికి ఆమెకి ద్రౌపది వస్త్రాభ వస్త్రాభరణం జరిగింది. ఏదో శ్రీకృష్ణుడు ఆమె చీరలు లాగుతా అంటే వస్తూ ఉంది కదా, అలాగా లాగుతూ ఉంటే వస్తూనే ఉన్నాయి ఇవి కూడా. ఎంత చుట్టినారు, ఎన్ని టేపులు చుట్టినారో దేవుడా, ఎన్ని గుర్తుకొస్తున్నాయో చూడండి. దానికోసం తీస్తుంటే వస్తూనే ఉన్నాయి, తీస్తుంటే వస్తూనే ఉన్నాయి.
ఎక్కడన్నా జారిపోతుందేమో అన్నట్టు తీస్తూనే పంపించినారు. ఇంకా ఉంది. అమ్మా వచ్చేసిందో ఏముందో చూసేద్దాము, ఓకేనా? ఏమ్మా ఓమ్మో ఇంకొకటి ఉంది. ఇదేంది? ఇది సిమ్ అండి. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు సిమ్ తెచ్చుకున్నా. తెచ్చుకుంటే అదేమో దానికేమో ఫోన్పే క్రియేట్ చేసుకొని తీసుకొచ్చుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్పే పోయింది. దానికోసం అని ఇంటి దగ్గర నుంచి మళ్ళీ సిమ్, అదే సిమ్ని మళ్ళీ అమ్మ పేరు పైన ఉందని ఇంటి దగ్గర నుంచి మళ్ళీ తెప్పించుకున్నాను ఫోన్పే క్రియేట్ చేసుకోవడానికి. ఇక్కడైతే ఈ సిమ్ పనిచేయదు, కాకపోతే ఓన్లీ ఫోన్పే కోసమే వాడుకోవడానికి తీసుకొచ్చుకున్నాను. ఇది మన ఇండియా సిమ్ అనమాట. ఇది దారం. ఇది మా ఫ్రెండ్ కోసం అని తెప్పించిన. ఇక్కడ దొరుకుతుందో లేదో నాకు కూడా తెలియదు, బట్ నేను ఎప్పుడు బయటకు వెళ్ళలేదు ఇది ఇక్కడ. అందుకనేసి ఇంటి దగ్గర నుంచి అన్న వస్తా ఉంటే అమ్మ చేత తెప్పించిన దారం కావాలనేసి మా ఫ్రెండ్ కోసము. అయిపోయినాయి. నెక్స్ట్ ఇదేంటో చూద్దాం. మా దీంట్లో ఇంకా ఏదో ఉంది చూసినారా? దీంట్లో ఏముందో చూద్దాం. ఇంకా దీంట్లో ఆయిల్ ఆయిల్గా ఉంది. ఏమో ఎమ్మ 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 నలిగిపోయినాయండి బాగా. నాకు ఇష్టమని కర్జికాయలు తీసి చేసి పంపించిందమ్మ. Thank you అమ్మ, I love you అమ్మ. చూసారా? ఏంటివి అత్రసలు? మీరేమంటారు ఒక కామెంట్ చేయండి. మేమైతే అత్రసలే అంటాము, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా పిలుస్తారంట. మీరేమంటారు ఒక కామెంట్ చేయండి ప్లీజ్.
అమ్మి అమ్మి. ఈ కవర్లో ఏముందో చూద్దాం. బెల్లపత్రసలు అండి, నాకు చాలా ఇష్టం బెల్లపత్రసలు అంటే. అలా కజ్జికాయలు కూడా చాలా ఇష్టం, అందుకే పంపించింది. అన్నకేమో లగేజ్ ఎక్కువ ఉందని కొన్నే తీసి పంపిస్తున్నాను చెప్పింది. నాకు ఇష్టమైనటువన్నీ చేసి పంపించడానికి ట్రై చేసింది పాపము, కాకపోతే కుదరలే ఆమెకి. ఉఫ్ ఉఫ్. ఇవేమో చక్కెర త్రెసలు, తెలుసా మీకు? తెలిసింటే కామెంట్ చేయండి ప్లీజ్. మనందరి కోసం తినడానికి తినండి తినండి తినండి, ఓకేనా? ఇవేనండి మనకి ఇంటి దగ్గర నుంచి వచ్చిన పార్సల్స్, ఓకేనా? ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్. ఎన్ని ఉన్నాయో చూద్దాం చూద్దాం. అన్నీగానే వచ్చినాయి అన్నీ. ఒకటి రెండు మూడు నాలుగు మూడు ఐదు. అవి కొన్ని అవి కొన్ని పంపించింది. అన్నకు లగేజ్ ఎక్కువ ఉండడం వల్ల కొన్ని కొన్ని పంపించింది. ఏం పర్లేదండి, అమ్మ అమ్మ ప్రేమతో పంపించింది కాబట్టి అమ్మ ప్రేమ ఒక్కటైనా చాలు తిని పెట్టడానికి. నేను ఈ మధ్యన సన్నగా అయిపోతున్నానని మా అమ్మ ఇంటి దగ్గర దండిగా చేసింది. కాకపోతే ఒక నూట యాభై నా కోసమనే తీసిందంట. మా చెల్లెలేమో మా అక్క అక్క ఏమన్నా అక్కడ అంగడి పెడుతుందమ్మా అని అడిగింది. దాన్ని నాకు నాకు ఫోన్ చేసి మళ్ళీ అడుగుతుంది, అంగడేమన్నా పెట్టుకున్నావా నువ్వు, అక్కడేమన్నా ఇన్ని వండింది ఇన్ని నీకేనంట పార్సల్ కట్టి పంపిస్తుందంట అనేసి. కాకపోతే అన్నకి ఎక్కువ లగేజ్ ఉండడం వల్ల, అన్న నాలాగే చాలామంది ఉంటారు ఇక్కడ మా ఏరియా వాళ్ళు, అందుకనేసి తలా కొన్ని కొన్ని అందరికీ ఒక టూ కేజీస్ వన్ కేజీ అలాగ పెట్టి పంపించమని చెప్పినాడంట అన్న. తీసుకోవడానికి కొంచెం అన్న కూడా లగేజ్ తక్కువ వచ్చింది, అందుకనేసి ఒక్కొక్కరికి రెండు కిలోలు రెండు కిలోలు తెమ్మని చెప్పింటే అన్నకి నాకేమో రెండు కిలోలు అని చెప్పినారు. నాది రెండు కిలోలు ఉంటుందా? తక్కువే ఉంటుంది నాది రెండు కిలోల కంటే. ఎందుకంటే నా నేను ఒక్కదాన్నే కదండి ఇంటి దగ్గర, బోల్డంతమంది వాళ్ళ అమ్మోళ్ళు వేచి చూస్తూ ఉంటారనమాట, ఎవరన్నా పోతే కానీ మా పిల్లలకి ఏమన్నా పంపించాలా అనేసి. అలాగా మనం ఒక్కటే తీసుకురావడానికి కుదర కుదరదు కదండి. అందుకని అమ్మ ప్రేమతో మన కోసం వండింది కాబట్టి అమ్మి అమ్మి అమ్మి. చూసారా అత్రసం.
ఏమైనా అమ్మ మన ఇంట్లో చేసుకున్న వంటల కంటే ఏవి ఎక్కువ కాదండి. ఇక్కడ దొరుకుతాయి కానీ ఇవి తినే ఫుడ్స్కి మనకి అలవాటు లేని దానికి చాలా ఇదిగా ఉంది. తినాలన్నా కొంచెం కష్టంగా ఉంది. కాకపోతే ఖచ్చితంగా తినాలి, మనకి ఏమి చేసుకోలేం కాబట్టి ఇక్కడ వంటలు తినాల్సిందే. కాకపోతే ఇలాగ అమ్మ ఏదన్నా పంపిస్తే హ్యాపీగా తిని పెట్టడానికి అయితే నేను హ్యాపీగా ఉంటాను. అమ్మని హ్యాపీగా తృప్తిపరుస్తా. ఓకే అండి, అది మన మన ఇంటి దగ్గర నుంచి వచ్చినట్టు కాబట్టి, ఏమైనా అమ్మ చేసింది కాబట్టి అమ్మ చేతి వంట కొత్తగా ఉంటుంది, రుచిగా ఉంటుంది కాబట్టి.